శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 3వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు మధ్యలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలించినప్పుడు సింహరాశి వారికి కర్కాటక రాశిలో 65 రోజుల పాటు సంచరించబోతున్న కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సింహరాశి వారికి కుజుడు మిత్రగ్రహం, యోగకారకుడు. ఈ రాశి వారికి వీరి జన్మ జాతకంలో వీడు పుట్టినప్పుడు రాశ్యాధిపతి సూర్యుడు రవి ఎంత బలంగా ఉంటే కుజుడు వారికి అంత గొప్ప ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. పొరపాటున రవి బలహీనపడి ఉంటే, ఏ తులారాశిలో ఉండగా వీళ్ళు జన్మించి ఉంటే కుజుడు కూడా వీరికి చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ రవి సూర్యుడు ఒక ప్రభుత్వానికి, గవర్నమెంట్కి, అధికారానికి కారణమైతే ఈ కుజుడు లా అండ్ ఆర్డరు, డిసిప్లిను ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఇవన్నీ కూడా కుజుడిని బట్టి రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే జన్మజాతకంలో రవి బలం ఉంటేనే కుజ బలం ఉంటుంది. మరి అటువంటి కుజుడి రాశి వారికి 12వ స్థానంలో నీచ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే కర్కాటక రాశి జలతత్వ రాశి, అగ్నితత్వ గ్రహమైనటువంటి కుజుడు జలతత్వ రాశిలో పడడం వల్ల స్వభావసిద్ధంగా తన యొక్క పవర్ని, అంటే తనలో ఉన్నటువంటి వేడిని, ఒక మండుతున్నటువంటి అగ్ని కణాన్ని వాటర్లో వేస్తే ఏ విధంగా తన పవరు చల్లారిపోతుందో ఆ విధంగా కుజుడు అక్కడ బలహీనపడడం జరుగుతూ ఉంటుంది. దానివల్లనే మరి నీచ స్థితి అంటే ధైర్యంగా ముందుకు పని చేయలేడు, సమర్థత ఉన్నా కూడా దాన్ని పోస్ట్ పోన్ చేస్తా అలాగా భయపడతా ఉంటాడు అనమాట. అందుకని తన పవర్ అధికారాన్ని అక్కడ చూపించలేకపోతుంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే మరి ఈ సింహరాశి వారికి ఈ రెండు భావాలు, ఒకటేమో చతుర్థ భావం. చతుర్థ భావం ఏం చెప్తుంది? విద్య, మాతృస్థానం, స్థిరాస్తులు, వాహనం, కంఫర్ట్సు, మనస్సు, ప్రశాంతత, ఇవి అన్నీ కూడా ఈ సమయంలో జాతకుడికి తక్కువగా లభిస్తూ ఉంటాయి అన్నమాట.
అలాగే భాగ్యం 9వ స్థానం, అక్కడ పుణ్యస్థానం, తండ్రి, సామాజిక సంబంధాలు, మనం చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, విదేశ ప్రయాణాలు, ఉన్నత విద్య, ఇవన్నీ కూడా చాలా వరకు జాతకుడికి కలిసి రాకపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా చతుర్థాధిపతి వ్యయభావం వల్ల విద్యార్థులైతే విద్య కొరకు వేరే ప్రాంతానికి వెళ్ళవలసి ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తి లాంటివి మీరు ఏదైనా చాలా కాలంగా అమ్మాలనుకుంటే ఈ సమయంలో వాటిని అమ్మే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా ఒక ఆస్తి కొనడానికి కూడా 12వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ధనాన్ని ఖర్చు పెట్టి ధనం ద్వారా మరి సంపద అంటే స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మరి కొంతమంది వ్యసనాల ద్వారా, బలహీనతల ద్వారా ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే దానివలన కూడా కొంత స్థిరాస్తి వ్యసనాల వల్ల నష్టపోవడానికి కూడా ఈ కుజుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల జరిగే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులకి చదువుకి ఏదైనా ఒక సంవత్సరం ఇబ్బంది రావడానికి కూడా ఇది చెప్తూ ఉంటుంది. అంటే కేవలం ఈ గ్రహం వల్లే కాకుండా ఏదన్నా ఈ కుజుడికి పాపగ్రహ సంబంధం తోడ్పడితే, మరి అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా మరి ఈ సంవత్సరం ఈ దశ గోచారం అనుకూలంగా లేకపోతే ఈ విధంగా జరుగుతుంది తప్ప కేవలం గోచారంలో ఉన్నటువంటి కుజుడు 12వ స్థానంలోకి వచ్చినంత మాత్రాన మీరు స్థిరాస్తిని నష్టపోరు, విద్యాభంగం అయితే రాదు. జాతకంలో ఉంటేనే గోచారం దాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో మీరు వారి వారి స్థాయిని బట్టి పరాయి గృహంలో కొంతకాలం నివాసం చేయవలసి ఉంటుంది. మరి కొంతమంది కొద్దిగా సౌకర్యాలు లేకుండా ఏదైనా ఒక అనాథాశ్రమంలో కానీ, ఓల్డేజ్ హోమ్లో కానీ, ఏదైనా ఒక ఆశ్రమంలో కానీ చేరి అక్కడ కొన్నాళ్ళ పాటు స్టే చేయవలసి ఉంటుంది. కొంతమంది ఏదైనా బంధువుల ఇళ్ళలో వెళ్ళే అవకాశం ఉంది. మరి కొంతమందికి విదేశంలో ఉన్నటువంటి మరి వాళ్ళ పిల్లల దగ్గరకో, బంధువుల దగ్గరకో, ఫ్రెండ్స్ దగ్గరకో వెళ్ళే అవకాశం ఉండదు. ఇదే సందర్భంలో కొంతమంది వారి యొక్క ధనాన్ని ఏదైనా పుణ్య కార్యక్రమాలకి, ఏదో ఒక దేవాలయ నిర్మాణానికో, ఒక అనాథాశ్రమం నిర్మించడానికో, లేదంటే పిల్లల్ని చదివించడానికో, కొంతమంది ఏదైనా ఒక పాఠశాల ఆశ్రమం నిర్మించి వాళ్ళని పెంచి పోషించడానికి కూడా ఈ వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం ధర్మ కార్యక్రమాలకి, ధార్మిక కార్యక్రమాలకి ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది.
అలాగే తల్లిగారి యొక్క కోరిక ప్రకారం మీరు పుట్టినటువంటి గ్రామానికో పట్టణానికో ఆ ఊర్లో స్థిరస్థాయిగా ఉండే విధంగా ఎక్కువ మొత్తం మీ యొక్క ధనం వెచ్చించి ఒక హాస్పిటల్ కానీ ఒక అనాథ శరణాలయం కానీ నిర్మించడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది. ఈ కుజుడు చాలా వరకు ఎవరి జాతకంలో బలంగా ఉంటాడో వారు జీవితంలో స్వయం కృషితోనే ఎవరి సహకారం లేకుండా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో పాటు రవిగ్రహం కూడా బలంగా ఉంటేనే కుజుడు ఇంకా తన యొక్క ఫలితాన్ని చాలా పవర్ఫుల్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక రాజ్యంలో రాజు ఎంత బలవంతుడై ఉంటే ఈ సైన్యాధ్యక్షుడు కూడా అంత పవర్ని కలిగి ఉంటాడు. కాబట్టి కామన్గా ఈ కుజుడు రవి యొక్క బలాన్ని బట్టి జాతకంలో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి కానీ ఎవరికైనా అశాంతికి కారణాలు కామ, క్రోధ, లోభాలని, వీటి వల్లే ప్రతి ఒడు అశాంతికి లోనవుతుంటాడు. అయితే కామానికి శుక్రుడు కారణమైన అతి కామానికి కుజగ్రహం కారణమవుతూ ఉంటాడు. అంటే కామం అంటే ఒకే అర్థం కాదు, ఏదైనా సంపాదన, ఎసెట్ సంపాదించుకోవడం, ధనం సంపాదించడం, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. లోభం అన్నది ఏంటంటే అది పిసనారితనం. మనం ఇవ్వడం తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా పక్కవాడి చేత కూడా ఖర్చు పెట్టకుండా, మనము ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడడం లోభం అన్నది చాలా వరకు కూడా కారణమవుతుంటుంది. దానికి బుధుడు కారణమవుతూ ఉంటాడు. ఎక్కువగా క్రోధం, దాన్నే కోపం అంటూ ఉంటారు. ఈ కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న క్రోధం కారణంగా, అతి కోపం కారణంగా చాలా వరకు తను సంపాదించినటువంటి పుణ్యాన్ని, మంచి పేరుని, ధనాన్ని, ఆస్తిని కోల్పోయి చాలా వరకు పతనావస్థకి వెళ్ళడానికి కారణమవుతుంటుంది. ఇది కామన్గా ఈ క్రోధం ఎక్కువ అవడం వల్ల అటు మహాభారతంలో ఈ దుర్యోధనుడు అవ్వచ్చు, అలాగే రావణాసురుడు అవ్వచ్చు, ఈ విధంగా ప్రముఖ ఈ వీళ్ళంతా కూడా ఈ రాక్షస వర్గానికి చెందినటువంటి రావణాసురుడు, అలాగే కంసుడు, బలిచక్రవర్తి, వీళ్ళంతా కూడా ఈ క్రోధం కారణంగా మరి వాళ్ళు మంచి వాని చేతిలో మరణం పొందినప్పుడు కూడా అది ఒక విధంగా మనకి ఒక మెసేజ్ లాగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన కుజుడు జాతకంలో ఉన్నప్పటికీ ఏ స్థితిలో ఉన్నా దాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవడం వలన ఒక క్రమశిక్షణతో దాన్ని వాడుకోవలసి ఉంటుంది. ఏది కూడా అతి అన్నది ఎప్పుడూ మంచిది కాదు. కానీ కంపల్సరిగా ఒక జాతకుడు స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా నిలబడాలన్నా, తన యొక్క జీవితానికి సరిపోయినటువంటి ధనం, ఆస్తి సంపాదించుకోవాలన్నా, తన వారికి లోటు లేకుండా చూడాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలన్నా అటు ఆడవారి జాతకంలోనూ ఈ మగవారి జాతకంలో కూడా సోకాళ్ళుగా వివాహ పొంతను చూసినప్పుడు ఈ కుజుని యొక్క, అంటే దాన్నే కుజదోషం అంటూ ఉంటారు, కుజుడు ఉన్న స్థానాలను బట్టి ఇద్దరికి వివాహ పొంతన ఉన్నదా లేదా అన్నది కూడా మెయిన్గా కుజగ్రహ స్థితిని బట్టే పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే వివాహ జీవితం సరిగ్గా సాగాలన్నా, తర్వాత సంతానం కలగాలన్నా, భార్యాభర్తలు తగులాడకుండా ఉండాలన్నా కుజుని యొక్క బలం, కుజుని యొక్క స్థితి తప్పనిసరిగా పరిశీలించవలసి ఉంటుంది. కుజుడు మీకు అనుకూలంగా మారాలంటే చాలా ఈజీ మాట. కుజుడు తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి కుజగ్రహం మీకు అనుకూలించాలంటే సాధ్యమైనంత వరకు మీరు ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్ని పూజించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీరు కుజుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. ఇంకో రకంగా కుజుని యొక్క బలం కావాలంటే, ఎనర్జీ కావాలంటే ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల, నడక, రన్నింగు చేయడం వల్ల కుజుడు మీకు ఒక విధమైన శక్తిని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంకా ఎక్కువ కుజుని యొక్క శక్తి కావాలనుకున్నవారు ఏదైనా ఒక జిమ్ ట్రైనర్ ద్వారా ఆ ప్రయత్నం చేయడం వల్ల ముఖ్యంగా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాయామం, ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా చేసుకుంటే అటు ఇంటర్వ్యూలో నెగ్గడానికి కానీ, కాంపిటేటివ్గా ఏ పనైనా చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి యువకులు, ఉత్సాహవంతులు ఆ విధంగా చేయొచ్చు. ఎక్కువగా స్త్రీలు హనుమంతుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం, మంగళవారం నియమంగా ఉండడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత మనం చాలా విషయాల్లో ఓడిపోతున్నాం, ఏదన్నా ఒక భూమి కొనాలంటే అవడం లేదు, అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళు కుజుని యొక్క అనుగ్రహం బలంగా ఉన్నవారితో మీరు స్నేహం చేయవలసి ఉంటుంది.
అంటే ఆ కుజగ్రహం అనుగ్రహం ఎవరి మీద ఉంటుందంటే కేవలం ఈ యూనిఫారం వేసుకొని విధి నిర్వహణ చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో, అందులో మీకు ఏదైనా దగ్గర బంధుత్వం, స్నేహం, మీతో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల, వాళ్ళతో రెగ్యులర్గా మీకు టచ్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం ద్వారా కుజుని యొక్క బలం పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక అన్ని రకాలుగా సమస్యలు అంటే వివాహ సమస్యతో ఉన్నవారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజ చేయవలసి ఉంటుంది. రుణ బాధలు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజ చేయవలసి ఉంటుంది. అంటే ఎదటివాడి యొక్క ఈర్ష్యకి అసూయకి గురైన వాళ్ళు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టుకొని వాటిని పూర్తి చేయాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం ద్వారా, అలాగే శత్రుబాధలు పోవాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి నిమ్మకాయల దండ, సంతానం కావాలనుకున్నవారు ఆంజనేయ స్వామికి వడమాల, ఈ విధంగా ప్రతిదానికి కూడా ఈ స్వామివారి దగ్గర పరిహారాలు ఉన్నాయి. అవి నమ్మకంతో చేయవలసి ఉంటుంది, మన శక్తి కొలది చేయవలసి ఉంటుంది. అంటే శక్తి కొలది అన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఏదో చిన్న విద్యార్థి ఉన్నాడు, చాలా బీద కుటుంబం, వాడు ఏదో కొద్దిగా ఒక 21 తమలపాకులతో పూజ చేయినా సరిపోతుంది. మనం బాగా ధనవంతులం, నెలకు 3-4 లక్షలు సంపాదిస్తాం అనుకున్న వాళ్ళు వాడు 108 తమలపాకులు కాకుండా ఒక తమలపాకుల బుట్ట దాంతో అభిషేకం చేయడం వల్ల, అంటే వాళ్ళ శక్తి కొలది చేయడం అంటే ఇదే అర్థం అన్నమాట. దానివల్ల అలా చేయాలి తప్ప అది మనం ఒకరితో పోల్చుకోకుండా మన శక్తి ఎంతవరకు అనుకరిస్తుందో మనస్ఫూర్తిగా ఏదైనా ఇటువంటి పరిహారం మీరు చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వామి యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా భూమి దక్కాలంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ భూమి కావాలనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం నియమంగా ఉంటూ, మరి ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఈ కరుంగలి మాల ధరించడం వల్ల కానీ, మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే ఈ పగడం మంచి జాతి పగడం దొరికినప్పుడు దాన్ని ఉంగరంగా ధరించడం వల్ల కానీ, లేదా ఇవన్నీ కానప్పుడు కాపర్తో తయారు చేసినటువంటి కడియం కానీ ఉంగరం కానీ ధరించడం వల్ల, రాగి గ్లాసులో వాటర్ తాగడం వల్ల, రాగి పాత్రలు ఉపయోగించడం వల్ల కూడా కుజగ్రహ అనుగ్రహం ఉంది. కుజగ్రహం అనుగ్రహం ఉన్నవాడికి రుణాలైతే ఉండవు. స్వస్తి.